Audio Jungle.
వస్తే ఉపయోగపడుతుందో ప్రజలకు అవగాహన కల్పించి తెలంగాణ సమాజాన్ని మొత్తం ఉద్యమంలో ముందుకు నడిపించిన జేఏసీ రాష్ట్రం వచ్చిన 4 సంవత్సరాల తర్వాత పాలకులు ప్రజల యొక్క సెంటిమెంట్ అయిన నీళ్లను అడ్డం పెట్టుకొని నిలువున తెలంగాణను వేల కోట్ల రూపాయలు ఎలా దోసుకుంటుందో, ఆంధ్ర కాంట్రాక్టర్లకు కాంట్రాక్టులు ఇచ్చి కమిషన్లు దండుకొని తాము దోపిడీని ఏ రకంగా నిర్వహిస్తుందో పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ద్వారా ప్రెస్ క్లబ్లో తెలంగాణ సమాజానికి వివరించడం జరిగింది. ఆ యొక్క పవర్ పాయింట్ ప్రజెంటేషన్కి తెలంగాణ సమాజం పట్ల చిత్తశుద్ధి, తెలంగాణను అభివృద్ధి పదం వైపు నడిపించాలనుకున్న వాళ్ళను, తెలంగాణ ఉద్యమం సందర్భంలో ఉద్యమ భాగస్వాములందరినీ కూడా ఆహ్వానించడం జరిగింది. అన్ని రాజకీయ పార్టీలు, రిటైర్డ్ ఇంజనీర్లు, విద్యార్థులు, రైతు సంఘాలు, రైతు కూలీ సంఘాలు, ఇలా చెప్పుకుంటూ పోతే తెలంగాణ సమాజం అంతా అక్కడ హాజరైంది జేఏసీ ఇచ్చిన పవర్ పాయింట్ ప్రజెంటేషన్, trs మినహా. అంటే kcr, kcr యొక్క అనుచరులు లేదా ఈ దోపిడీలో భాగస్వాములుగా ప్రత్యక్షంగా ఉన్న వాళ్ళు మాత్రమే అక్కడ జేఏసీ సమావేశానికి రాలేదు. సరే, ఏది ఏమైనా కాళేశ్వరం ప్రాజెక్టు యొక్క నిర్మాణం వల్ల ఏ రకంగా తెలంగాణ సమాజం అప్పుల ఊబిలో కూరుకుపోతుందో, గతంలో ప్రాణహిత చేవెళ్ల పేరు మీద congress party నిర్మాణం మొదలుపెట్టి 11,000 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టిన తర్వాత ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రశేఖరరావు గారు బాధ్యతలు స్వీకరించిన సంవత్సరంన్నర తర్వాత రీడిజైనింగ్ల పేరు మీద ప్రాజెక్టు పేరు మార్చడమే కాకుండా స్థల మార్పిడి వల్ల 38,500 కోట్ల రూపాయల ప్రాజెక్టు కాస్త 81,000 కోట్ల రూపాయలకు ఏ రకంగా పెరిగిందో, ఆయకట్టు పెద్దగా పెరగకుండానే ప్రాజెక్టు నిర్మాణ వ్యయం అడ్డగోలుగా పెరిగిన విషయాన్ని అన్నింటిని కూడా ఆధారాలతో సహా ప్రభుత్వం ఇచ్చిన డీటెయిల్ ప్రాజెక్టు రిపోర్టు ద్వారా స్పష్టంగా కళ్లకు కట్టినట్టుగా ఒక పవర్ పాయింట్ ప్రజెంటేషన్ జేఏసీ వాళ్ళు ఇవ్వడం జరిగింది. అక్కడికి వచ్చిన వాళ్ళందరూ పవర్ పాయింట్ ప్రజెంటేషన్ అభినందించడమే కాకుండా అందులో వాళ్ళు వివరించిన సాంకేతిక వివరాలను అన్నింటిని కూడా అర్థం చేసుకునే ప్రయత్నం చేసిండ్రు.
ఈ ప్రయత్నాన్ని హర్షించాల్సింది పోయి, ఈ ప్రయత్నాన్ని ఆహ్వానించాల్సింది పోయి, వాళ్ళు ఇచ్చిన సలహాలు సూచనల మేరకు ప్రభుత్వం చేపడుతున్న ప్రాజెక్టులో అత్యధిక వ్యయాన్ని తగ్గించి నిర్మాణ భారమే కాకుండా నిర్వహణ భారాన్ని కూడా తగ్గించాల్సిన రాష్ట్ర ప్రభుత్వం ఎదురు దాడికి దిగింది. ఆ ఎదురు దాడే ఈరోజు భారీ సాగునీటి పారుదల శాఖ మంత్రి హరీష్ రావు గారు దాదాపుగా గంటన్నర సేపు ఏకదాటిగా అమరవీరుల కుటుంబాల నుంచి మొదలు పెడితే తెలంగాణ ఉద్యమకారుల వరకు వాళ్ళ దోపిడీని ప్రశ్నించిన ప్రతి ఒక్కరిని తెలంగాణ ద్రోహిగా ముద్రేసి తమ అవినీతిని కప్పిపుచ్చుకోవడానికి, తాము చేస్తున్న దోపిడీని సమర్థించుకోవడానికి విఫల ప్రయత్నం చేసిండ్రు. నేను అనుకున్న వారు ప్రెస్ మీట్ పెడుతుండ్రు అని అంటే విషయాన్ని విశదీకరించి విపులంగా తెలంగాణ సమాజానికి వివరిస్తారని నేను అనుకున్నా. కానీ జేఏసీ మీద, కోదండరామ్ గారి మీద, congress party మీద కాలకూట విషంను చిమ్ముతున్నాడు. నల్ల తాచుకు ఎంత విషం ఉంటుందో అంతకంటే ఎక్కువ విషాన్ని విరజిమ్మే ప్రయత్నం చేసిన హరీష్ రావు గారు మా అందరి మీద. అయినా మేము సమ్మైన మనం కోల్పోదలుచుకోలేదు, ప్రజల పక్షాన ప్రశ్నిస్తూనే ఉంటాం. హరీష్ రావు గారు ఎట్లా అంటే ఇక ఆయన వాళ్ళ మామ సత్యహరిశ్చంద్రుడి కంటే ఇక నిలువెత్తు నిజానికి సాక్ష్యం అన్నట్టుగా సత్యహరిశ్చంద్రుడు కూడా వీళ్ళను చూసే నిజం మాట్లాడటం నేర్చుకోవాలన్నట్టుగా వారు మాట్లాడడం జరిగింది కాళేశ్వరం ప్రాజెక్టును, వాటికి సంబంధించిన వివరాల గురించి. ఇప్పుడు మీకు పాత్రికేయ మిత్రులకు మంత్రి గారు వివిధ సందర్భాలలో ఏ విధంగా ప్రజల్ని మభ్యపెట్టేటట్టు మాట్లాడుతుండో ఒక్కసారి మీకు చూపించదలుచుకున్నా. ఎందుకంటే మంత్రి గారు
ఇవాళ మీకు మంచి వార్త కూడా చెప్పాను. మన ముఖ్యమంత్రి kcr గారికి పెద్దపల్లి అంటే చాలా ప్రేమ. ఇవాళ కాళేశ్వరం ప్రాజెక్టు తొలి ఫలితం ఎవరికి వస్తుంది? పెద్దపల్లి జిల్లాకు మొదటి ఫలితం దొరుకుతుంది. కాళేశ్వరం ప్రాజెక్టు యొక్క ప్రతి చుక్క ఈ కరీంనగర్ జిల్లాను ముద్దాడినాకనే ఎక్కడికైనా ఒక చుక్క దాటుతుంది. కానీ ఇవాళ మీకు తెలవాల్సింది ఏంటంటే కాళేశ్వరం తొలి ఫలితం ఎవరికి దక్కుతుందంటే సూర్యాపేట జిల్లాకు దక్కుతుంది, తుంగతుర్తి ప్రజలకు దక్కుతుంది.
ఇందులో నేను చూపించింది ఏంటంటే హరీష్ రావు గారు ఎక్కడికి వెళ్ళినా ఏ రోడ్డు కాడ ఏ రోగడి కాడ ఆ పాట పాడినట్టు పెద్దపల్లికి వెళ్తే కాళేశ్వరం నిర్మిస్తే మొట్టమొదటిసారి మీ కాళ్ళే కరుగుతా అని పెద్దపల్లి వాళ్ళకి చెప్తాడు. కరీంనగర్కి వస్తే ప్రతి చుక్క మొట్టమొదటిసారి మీకే ఇచ్చిన తర్వాత మిగతా వాళ్ళకు పోతుందని చెప్తాడు. నల్గొండలో సూర్యాపేటకు పోతే మొదటి చుక్క, మొదటి నీరు, మొదటి ఫలితం ఇక మీకే అందిస్తున్నాం, మీకోసమే నిర్మిస్తున్నాం అని చెప్తున్నాడు. అయ్యా మిత్రమా హరీష్ రావు గారు, మీరు పెద్దపల్లిలో ఏం మాట్లాడారు, మీరు కరీంనగర్లో ఏం మాట్లాడారు, మీరు సూర్యాపేటలో ఏం మాట్లాడినరో ఒక్కసారి తెలంగాణ సమాజానికి చూపిస్తే ఇంకా మీరు చాలా అబద్ధాలు మాట్లాడారు. కానీ ఈ కాళేశ్వరం ప్రాజెక్టుకు సంబంధించి దీన్ని నిర్మించడం వల్ల
ఏంటండి, వీడియో నచ్చిందా? అయితే ఓ లైక్ వేసుకోండి, లేదంటే ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.